కేంద్ర బడ్జెట్పై వెల్లువెత్తిన నిరసనలు. పార్లమెంట్ ఆవరణలో ఇండియా కూటమి ఆందోళన. తెలంగాణ అసెంబ్లీలో కేంద్ర బడ్జెట్ ప్రకంపనలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ సభ్యుల మధ్య సవాళ్ల పర్వం. తెలంగాణ అసెంబ్లీలో కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ తీర్మానం. రాష్ట్రంలో నిధులు పక్కదారి పడుతున్నాయన్న కిషన్ రెడ్డి. రేపు మధ్యాహ్నం తెలంగాణ బడ్జెట్. తొలిసారి సభకు హాజరు కానున్న కేసీఆర్. మద్యపాన నిషేధంపై ఏపీ అసెంబ్లీలో శ్వేతపత్రం. అక్రమాలపై సిఐడి విచారణ జరిపిస్తామన్న చంద్రబాబు. గత ఐదేళ్లలో అక్రమాలు భారీగా జరిగాయి. ఖజానాకు పద్దెనిమిది వేల కోట్ల నష్టం వాటిల్లిందన్న పవన్ కళ్యాణ్. ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీకి చంద్రబాబు. నీతి ఆయోగ్ సమావేశానికి హాజరున్న సీఎం. నీతి ఆయోగ్ను బహిష్కరిస్తున్నాం. తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిందన్న సీఎం రేవంత్ రెడ్డి. రేపు కాళేశ్వరం సందర్శనకు బీఆర్ఎస్ బృందం. ఎల్లుండి కన్నేపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ సందర్శన. వైసీపీ శ్రేణులపై దాడులకు నిరసనగా ఢిల్లీలో జగన్ ధర్నా. సినిమా డ్రామాలు అంటూ హోంమంత్రి అనిత కౌంటర్ అటాక్. అమరావతిలో నిలిచిపోయిన పనులపై టెక్నికల్ కమిటీ. ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేయనున్న సభ్యులు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల పొడిగింపు. ఆగస్టు రెండు వరకు జరగనున్న అసెంబ్లీ సమావేశాలు. ఏపీలో రైల్వేలకు తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు కేటాయించాం. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. వైసీపీకి మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య రాజీనామా. పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని వెల్లడి. మదనపల్లె ఫైల్స్ కేసులో దర్యాప్తు ముమ్మరం. సీఐ, ఇద్దరు కానిస్టేబుల్ సస్పెండ్. గోదావరికి తగ్గని వరద ఉధృతి. భద్రాచలంలో రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరణ. తెలంగాణలో మరో రెండు రోజులు వర్షాలు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ.
కేదార్నాథ్ సందర్శించిన ఉత్తరాఖండ్ సీఎం, ఆలయ పునర్నిర్మాణ పనులు పరిశీలించిన Pushkar Singh Dhami. NEET paper leak పై బీహార్ ప్రభుత్వం కీలక బిల్లు. అక్రమాలకు పాల్పడితే పది లక్షల జరిమానా, జైలు శిక్ష. ఛత్తీస్గఢ్లో శాంతి భద్రతలపై కాంగ్రెస్ నిరసనలు. వాటర్ కెనాళ్లతో జనాన్ని చెదరగొట్టిన పోలీసులు. కోవిడ్ నుంచి కోలుకున్న బైడెన్, వైట్ హౌస్ కు చేరుకున్న అమెరికా అధ్యక్షుడు. నష్టాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ రెండు వందల ఎనభై, నిఫ్టీ అరవై ఐదు పాయింట్లు నష్టం. ఒలింపిక్స్ మహాక్రీడోత్సవానికి ప్యారిస్ సిద్ధం. ఒక్కరోజు ముందే ప్రారంభం కానున్న ఇండియా పోటీలు.